Hi friends, welcome back to our channel. ఈరోజు మనం ravvà vadiyalu ఒక పెద్ద డబ్బా తీసుకుని ఎలా స్టోర్ చేసుకున్నామో చూస్తున్నారు కదా. ఇవి గలగల సౌండ్ రావాలన్నమాట. ఈ విధంగా ఇలా సౌండ్ వచ్చినప్పుడు ఈ సంవత్సరం వరకు నిల్వ ఉంటాయన్నమాట. రకరకాల వడియాలు పెట్టుకోవచ్చు అని మనం ముందు వీడియోలో చెప్పుకున్నాం కదా. బాగా ఆయిల్ హీటెక్కిన తర్వాత మాత్రమే వడియాలు వేయించుకోవాల్సి ఉంటుంది. ఈ విధంగా మనం ఈ రవ్వ వడియాలని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈ వీడియోలో చూసేద్దాము. ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా వీడియో మొత్తం చూడండి, అప్పుడే మీకు అర్థమవుతుంది. వడియాలు అసలు చేయడం చేతకాని వాళ్ళు కూడా వడియాలు అనేది ఈజీగా పెట్టేసుకోవచ్చు. పచ్చడి, పప్పుచారు, సాంబారు ఇలా ఎందులోకైనా నంచుకోవడానికి చాలా బాగుంటాయండి వడియాలు అనేది. ఈ సమ్మర్లోనే పెట్టుకోవచ్చు, మనం సంవత్సరం అంతా నిల్వ చేసుకోవచ్చు. ఇంకా హ్యాపీగా టేస్టీగా వడియాలను అయితే పిల్లలకు కూడా చేసి పెట్టచ్చు. స్నాక్స్ లాగా కూడా తినేస్తారు పిల్లలైతే, అంత టేస్టీగా ఉంటాయన్నమాట ఈ రవ్వ వడియాలు అనేవి. వీటిని మనం ఎంత సింపుల్గా ప్రిపేర్ చేసుకుంటామంటే చాలా సింపుల్గా చేసేసుకోవచ్చు, ఎవరైనా ఈజీగా చేసేసుకోవచ్చు అనమాట. ravvà vadiyalu ప్రాసెస్ చూసే ముందుగా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ ఈ విధంగా చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, ఇంకా మన ఛానల్ సపోర్ట్ చేయండి. ఈ విధంగా మనము ఉప్మా రవ్వ తీసుకుంటున్నామండి, సుజీ రవ్వ అంటారు దీన్ని. 1 కేజీ రవ్వ అయితే తీసుకున్నాను నేను. ఇది చెంబుతోటి 2 చెమ్ములు అయిందనమాట. కొలత పెట్టుకోవాలి, ఏదైనా ఒకటి పెట్టుకోవాలి మనము, గ్లాస్ అయినా చెంబు అయినా గిన్నె అయినా కప్పు అయినా ఏదైనా ఒకటి తీసుకోవాలి. అది 2 అయినాయి అనమాట నాకు. రెండింటికి మనం నీళ్ళు వచ్చేసి ఒక్కొక్క దానికి 9 పోసుకోవాలి, అంటే రెండుకి కలిపి 18 నీళ్ళు అయితే మనం పోసుకోవాలి, కొలిసి పోసుకోవాలన్నమాట. మనం దేంతో అయితే రవ్వ కొలుచుకుంటామో అదే దాంతో కప్పు కానీ గ్లాసు కానీ ఏదైనా సరే, చెంబు కానీ ఏదైనా సరే ఒకదానికి 9 లెక్కన పోసుకోవాలన్నమాట వాటర్ అనేది. ఇంకా మనం ముందుగా రవ్వని ముందు కలిపి పెట్టుకున్నాం. వాటర్లో 2 నీళ్ళు పోసుకొని రవ్వనైతే కలిపి పెట్టేసుకున్నాము. 2 ఇంచుల అల్లం తీసుకొని 4 పచ్చిమిర్చి తీసుకొని గ్రైండ్ చేసుకొని పక్కన పెట్టేసుకుందాము. గ్రైండ్ చేసుకోవాల్సి ఉంటుంది మెత్తగా. ఈ విధంగా మనమైతే ఎసురు పెట్టేసుకున్నాం, పొయ్యి మీద కాగుతూ ఉన్నాయన్నమాట. రవ్వను కూడా మనం వాటర్లో కలుపుకోవాలి, అప్పుడే ఎక్కడ ఉండ కట్టకుండా మనకి వడియాల పిండి అనేది బాగా రెడీ అవుతుందన్నమాట. పిండి అనేది చాలా బాగా ప్రిపేర్ చేసుకోవాల్సి ఉంటుంది. వడియాలు బాగా రావాలంటే మనం ఇక్కడ ఈ పిండి కాయడంలోనే ఉంటుంది దీని టేస్ట్ అంతా కూడా. వడియాలు బాగా రావాలంటే మనం పిండి కాసేదాని విధానంలోనే ఉంటుంది. 2 స్పూన్ల వరకు నేను జీలకర్ర వేస్తున్నాను, మంచి ఫ్లేవర్ ఉంటుంది జీలకర్ర వేసుకోవడం వల్ల. ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్నటువంటి పచ్చిమిర్చి, అల్లం తరుగు 2 ఇంచులు అల్లం తీసుకున్నాను కేజీ రవ్వకి. మీరు కూడా ఇలాగే తీసుకుంటే పర్ఫెక్ట్గా సరిపోతుంది. ఈ విధంగా మొత్తం కూడా తెరిలేటప్పుడు వేసుకోవాల్సి ఉంటుంది. బాగా వాటర్ అంతా కాగి తెరిలిన తర్వాతే ఈ విధంగా వేసుకొని మనం గెరటితో కలుపుతూ ఉండాలన్నమాట. దీంట్లో కావాలంటే సగ్గుబియ్యం కూడా వేసుకోవచ్చు, నానబెట్టేసి వేసుకోవచ్చు, లేదంటే ఉడికిచ్చి కూడా వేసుకోవచ్చు. సన్న సగ్గుబియ్యం అయితే ఉడకపోయినా పర్లేదు, లావు సగ్గుబియ్యం అయితే ఉడికిచ్చి కలిపేస్తారు. నేనైతే సగ్గుబియ్యం ఇక్కడ వేయట్లేదు. ఇంకా బాగా ఇలా ఎసురు తెరులుతూ ఉండాలన్నమాట. బాగా తెల్లిన తర్వాత మనం ముందుగా కలిపెట్టుకున్న పిండి ఏదైతే ఉందో, రవ్వ ఏదైతే ఉందో దాన్ని కలిపేసుకోవాలి. ఇంకా బియ్య పిండితో కూడా పెట్టుకోవచ్చు ఇదే విధంగా వడియాలు. చాలా రకాలుగా వడియాలు అయితే పెట్టుకోవచ్చు కదా, చాలా రకాలు ఉంటాయి వడియాలు అనేది. ఒక్కో రకానికి ఒక్కో టేస్ట్ ఉంటుంది. మనమైతే ఈ ravvà vadiyalu పెట్టుకుంటున్నాము. ఇది టేస్ట్ డిఫరెంట్గా ఉంటుంది, చాలా బాగుంటుంది. మీరు తప్పకుండా ట్రై చేయండి. ఇంకా తగినంత ఉప్పు అయితే వేసుకోవాలి. కళ్ళు ఉప్పు వేసుకొని ఈ విధంగా మొత్తం రవ్వ అనేది ఉడకాలి బాగా.
మనం వేసుకున్న వాటర్లో రవ్వ అంతా బాగా ఉడకాలి. అప్పుడే మనకు వడియం అనేది ఎక్కడ విరగకుండా చాలా పర్ఫెక్ట్గా వడియాలు అయితే వస్తాయి. ఈ విధంగా కలుపుతూ ఉండాలి, లేదంటే అడుగు పట్టేస్తుంది అనమాట. ఈ విధంగా కలుపుతూనే ఉండాలి. అప్పుడే మనం చూసుకుంటూ ఉండాలన్నమాట, చిక్కబడిందా లేదా, రవ్వ ఉడికిందా లేదా అని చూసుకోవాలి. బాగా ఉడికిన తర్వాత మాత్రమే మనం స్టవ్ ఆపుకోవాల్సి ఉంటుంది. ఉప్పు కూడా చూసుకోవాలి, ఇప్పుడే చూసి వేసుకోవాలి. ఈ వడియాల్లోకి ఉప్పు అనేది ఎక్కువ పట్టదనమాట, తక్కువగానే ఉండాలి. తర్వాత మనకి ఉప్పు అనిపిస్తాయి అన్నమాట. అందువల్ల మనం ఉప్పు అనేది ఎక్కువ వేసేసుకోకూడదు, కొంచెం లైట్గానే ఉండాలన్నమాట ఈ వడియాలకి. ఈ విధంగా గరిటె పైకి తీస్తే ఎట్లా ఉందనేది, దీని స్ట్రక్చర్ ఏందనేది మనకు తెలుస్తుంది. ఈ విధంగా కలుపుతూనే ఉండాలి, అడుగు అనేది అస్సలు పట్టేయకూడదు అనమాట. ఈ విధంగా మనం చూసుకొని వడియాల పిండి రెడీ అయిపోయింది అనుకున్నప్పుడు మనం ఇంకా స్టవ్ ఆపేసేసుకోవడమే. ఇది చల్లారిందంటే మాత్రం చిక్కబడిపోతుంది. మనకి చిక్కబడిపోయింది అనుకున్నప్పుడు ఒకటి నీళ్లు తీసుకొని బాగా మరిగిచ్చి నీళ్ళని మనం పక్కన పెట్టుకొని కలుపుకోవచ్చు అనమాట. వడియాలు పెట్టేటప్పుడు మనకి పిండి బాగా చిక్కబడిపోయింది అనుకున్నప్పుడు మాత్రమే ఆ వాటర్ కలుపుకొని పెట్టుకోవాల్సి ఉంటుంది. ఈ విధంగా మొత్తం పిండి రెడీ అయిపోయింది. నేనైతే స్టవ్ ఆఫ్ చేసేస్తాను. ఇంకా మనం కాటన్ క్లాత్ తీసుకోవాలి. దాన్ని ముందు నీళ్ళలో పిండేసుకొని ఈ విధంగా డాబా మీదకి తీసుకెళ్ళేసి ఇలా మన క్లాత్ని చక్కగా ముడత అనేది ఎక్కడ లేకుండా చక్కగా ఇద్దరు ముగ్గురు పట్టుకొని ఈ విధంగా చక్కగా నీట్గా మన క్లాత్ని పరుచుకొని ఈ విధంగా వడియాలు అయితే పెట్టుకోవాల్సి ఉంటుంది. దీనికి ఖచ్చితంగా పక్కన వాళ్ళ హెల్ప్ అయితే ఖచ్చితంగా కావాలి. మన ఫ్రెండ్స్ని ఖచ్చితంగా పిలుచుకోవాలి, తప్పదు. ఈ విధంగా వడియాలు అయితే పెట్టుకోవాలన్నమాట. చాలా బాగుంటాయండి టేస్టీగా. ఈ ఎండలు వచ్చినాయి అంటేనే, ఈ సమ్మర్ వచ్చిందంటేనే మనకి వడియాలు పెట్టే పని ప్రతి ఒక్కరికి ఉంటుంది. ఎంత ఈజీగా, ఎంత సింపుల్గా, ఎంతో టేస్టీగా ఉండే వడియాలని పెట్టుకోకుండా తినకుండా అస్సలు ఉండలేం కదా. మీరు కూడా ఇలాగే పెట్టేసుకోండి ఈ సమ్మర్లో వడియాలు. సంవత్సరం అంతా హ్యాపీగా తినేయొచ్చు. ఈ విధంగా ఒక్కొక్క గెరిటె తీసుకొని ఎవరైనా పిల్లలైనా పెట్టేయచ్చు అనమాట. అంత ఈజీగా పెట్టేసుకొని ఒక రోజంతా ఎండనివ్వాలి. ఎండిన తర్వాత వాటంతా అవే వచ్చేస్తాయండి. చాలా సింపుల్ అనమాట వడియాలు తీసుకోవడం అనేది. వెనక వైపు తిప్పి ఈ కాటన్ క్లాత్ని వాటర్ చల్లేసామంటే లైట్గా ఇలా కొంచెం నాననిచ్చామంటే ఒక 5 నిమిషాలు అది వదిలేసామంటే ఈ విధంగా వడియాలు అనేది వచ్చేస్తాయి. క్లాత్ పట్టుకుని ఇట్లా లాగేసామంటే మనకి పువ్వుల్లాగా వడియాలు అయితే వచ్చేస్తాయండి. చాలా సింపుల్, అసలు ఎవరైనా చేసేసుకోవచ్చు. ఈ విధంగా వడియాలను అయితే తీసుకోవచ్చండి. ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని విజిట్ చేయండి. మన ఛానల్లో ఎన్నో వెరైటీ రెసిపీస్ అయితే ఉన్నాయి, మీరు తప్పకుండా మన ఛానల్ని విజిట్ చేయండి. ఇంకా మన ఛానల్లో గంజి వడియాలు కూడా ఉన్నాయి, వాటిని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో కూడా మనం ఒక వీడియో అయితే చేస్తున్నాం కదా, అలాగే చూడండి. ఇవి కూడా మనకి ravvà vadiyalu అనేది చాలా టేస్టీగా ఉంటాయి. మీరు ఒక్కసారి కానీ తిన్నారంటే ఇంకా ప్రతి సంవత్సరం ఈ రవ్వ వడియాలని పెట్టుకుంటారు. ravvà vadiyalu అనేది అంత బాగుంటాయి అన్నమాట. చాలా బాగా పొంగుతూ వస్తాయి, బరుగు బరుగుమంటాయి, నోట్లో వేసుకుంటే కరిగిపోతూ ఉంటాయి అన్నమాట. పిల్లలైతే చాలా ఇష్టంగా తినేస్తున్నారు. చాలా బాగున్నాయి వడియాలు అయితే. రవ్వ వడియాలని మీరు అస్సలు మిస్ అవ్వకండి. ఇలాగే మన ఛానల్ని చూస్తూ ఉండండి. వడియాలు అనేది చాలా సింపుల్ అనమాట. కొత్తగా పెళ్ళైన వాళ్ళు, వంట రాని వాళ్ళు కూడా, పిల్లలు కూడా పెట్టేసుకోవచ్చు అనమాట ఈ వడియాలు అనేవి.
అన్నీ కూడా ఈ విధంగా తీసుకొని మనం మళ్ళీ ఎండలో పెట్టుకోవాల్సి ఉంటుంది. ఒక రోజంతా ఎండనివ్వాలన్నమాట. బాగా ఎండలు కాస్తున్నాయి కాబట్టి ఒక్క రోజు ఎండలో ఉంటే సరిపోతుంది అనమాట. లైట్గా వాటర్ చల్లి తీసుకోవాలి. ఎక్కువ వాటర్ అయితే చల్లకూడదు, మళ్ళీ ముద్ద ముద్ద అయిపోతాయి మన వడియాలన్నీ కూడా. అలా కాకుండా కొంచెం కొంచెం తడుపుకుంటూ ఒక పక్క నుంచి కొంచెం తీసుకుంటూ మళ్ళీ ఇంకో పక్క తర్వాత తడుపుకొని ఇలా కొంచెం కొంచెంగా తీసుకోవాల్సి ఉంటుంది. అప్పుడు మొత్తం కూడా మళ్ళీ మనం వేరే క్లాత్ తీసుకొని దాని మీద ఈ విధంగా పల్చగా వెండబోసుకొని ఒక రోజంతా ఎండితే సరిపోతుంది. ఇంకా మళ్ళీ రెండో రోజు ఎండాల్సిన అవసరం ఉండదన్నమాట. చాలా బాగా ఎండిపోవాలి, గలగల అనాలన్నమాట, సౌండ్ రావాలి. అప్పుడే మనకు వడియాలు పర్ఫెక్ట్గా రెడీ అయిపోయినట్టు. ఎక్కడ ఒక్క వడియం కూడా తునక్కుండా వచ్చింది మనకి, ఎక్కడ విరగలేదన్నమాట. వడియాలు అనేవి చాలా పర్ఫెక్ట్గా వచ్చాయి. ఈ వీడియో కనుక నచ్చితే ఒక లైక్ చేయండి. Thanks for watching.